మేడం పక్క పక్కన వచ్చేయండి. Good afternoon madam.
ఎప్పటి నుంచి కొత్త ప్రాబ్లం స్టార్టింగ్?
ఏమో అండి.
మీ ఫస్ట్ మీటింగ్ చిన్న వచ్చి సార్ తీస్తాను మీకు. చిన్న రా, చిన్న మన లక్ష్మి గారితో దొరక.
ఫోటో తీసుకున్నాను.
చిన్న ఇవ్వు, ఇవ్వు, సెక్యూరిటీ గారికి ఇవ్వు.
మీరు ఒక్క నిమిషం
ఇవ్వు శారదా.
వద్దు పోరా రే. వద్దు, నిలబడండి.
తిరుపతిలో సన్ ఆఫ్ ఇండియా నాన్నగారి షూటింగ్ జరుగుతుంది. అందరం కుటుంబ సభ్యులందరం ఇక్కడ ఉన్నాం. ఈ సందర్భంగా వచ్చి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకున్నాం. మోసగాళ్ళు కూడా త్వరలో రిలీజ్ అవబోతుంది. ఆ సందర్భంగా దేవుడి దగ్గర మనసారా కోరుకుంటూ విజయం కోసం వచ్చి దేవుడిని కోరుకొని బయలుదేరుతున్నాం ఇంటికి. మోసగాళ్ళు రిలీజ్ అవుతుంది. దాని తర్వాత శ్రీను వైట్ల గారితో షూటింగ్ స్టార్ట్ అవబోతుంది త్వరలో.